సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణంబును దాని నివారణమును ఇలా చెప్పెను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుండు శివుని గూర్చి ఘోర తపస్సు చేసెను. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఒక వరము కోరుకోమనెను. అంత గజాసురుండు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం వందు నివసించి ఉండుమని కోరెను. భక్త సులభుండగు ఆ పరమేశ్వరుడు అతని కోరిక తీర్చి గజాసురుని ఉదరమందు ప్రవేశించెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు ప్రదేశములలో అన్వేషించుతూ కొంతకాలమునకు గజాసురుని గర్భంలో ఉన్నాడని తెలుసుకుని రప్పించుకొను మార్గము తెలియక పరితపించుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి తెలిపి మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు ఒసంగితివి.
ఇంటి పనులలో కట్టుకుంటారు.
ఇప్పుడు కూడా ఉపాయాంతరముచే నా పతిని రక్షింపుము అని విలపింప శ్రీహరి పార్వతీదేవిని ఓదార్చి ధైర్యము చెప్పి పంపెను. అంత హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి పరమేశ్వరుని రప్పించుటకై గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమై గంగిరెద్దు మేళమే సరి అయినదిగా నిశ్చయించి నందిని గంగిరెద్దుగా ముస్తాబు చేసి బ్రహ్మాది దేవతలందరి చేత తలొక వాద్యమును ధరింపజేసి తానును కూడా చిరుగంటలు సన్నాయిలు తీసుకుని గజాసుర పురానికి వెళ్ళి జగన్మోహనంబుగా వాయిద్యాలతో నందిని ఆడించుచుండగా గజాసురుండు విని వారిని తన చెంతకు పిలిపించి తన భవనమందు ఆడింపమని కోరెను. బ్రహ్మాది దేవలు దేవతలు వాద్య విశేషంబుల బోలు బోరు సొలప జగన్నాటక సూత్రధారియగు హరి చిత్ర చిత్ర విచిత్రంబుగా గంగిరెద్దును ఆడించు ఆడించగా గజాసురుడు పరమానంద భరితుడై మీకేమి కావలయనో కోరుకోండి అని కోరుకోండి ఇచ్చెదను అనిన పిదప విష్ణుమూర్తి వారిని సమీపించి, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకై వచ్చెను, కావున శివుని ఒసంగుము అనెను. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా గ్రహించి తనకు మరణమే నిశ్చయం అనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని నా శిరసు త్రిలోక త్రిలోక పురుజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపుము అని ప్రార్థించెను. విష్ణుమూర్తి అంగీకారము తెలిపి నందిని ప్రేరేపించెను. నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించెను. అంత శివుడు గజాసురు గర్భము నుండి బహిర్గతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత నా హరి దుష్టాత్ములకెట్టి వరంబులు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లు అగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు తెలిపి తాను వైకుంఠమునకు వెళ్ళిపోయెను. పిదప శివుడు నంది ఎక్కి కైలాసమును. సో దుష్టాత్ములకి అంటే అర్హత లేని వాళ్ళకి ఇస్తాం, కానీ అర్హత తర్వాతన్నా తెచ్చుకోవాలి. ఫస్ట్ అందరూ అర్హత అర్హత ఉండదు.
ఈ నమ్మి గురువు ఒక మంత్రం కానీ ఒక దీక్ష కానీ నీ చేతిలో పెట్టినప్పుడు దానికి ఉండేటటువంటి అర్హత ఏంటో అక్కడ రాసి ఉంటాయి. ఆ అర్హత సంపాదించుకోవడానికి ప్రయత్నించాలి కానీ ఇది నా తోని కాదని అక్కడ పారేయటం మాత్రం చెయ్యకండి. ఇక్కడ ఉన్నది అదే, దుష్టాత్ములకి మనం వరాలు ఇవ్వకూడదు అంటే అది అర్థం అనమాట. అంటే అక్కడ తర్వాత దాన్ని వాళ్ళు ఫాలో అవ్వలేరు, అట్లా చేయకండి. సో ఇక ఎంతవరకు వచ్చాము? సమీప శివుని వాహనం నందిని వైకుంఠమునకు వెళ్ళెను. పిదప శివుడు నందినికి కైలాసమును కైలాసమునకు వేగంగా వెళ్ళెను. భర్త రాకను దేవాదుల వలన విని సంతోషించి పరమేశ్వరుని స్వాగత సన్నాహానికై ఆగ అభ్యంగన స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో ఒక స్నానాలంకార ఒక ప్రతిమను చేయగా అది చూడముచ్చటైన బాలుని రూపముగా ఉండెను. ఆ రూపానికి ప్రాణప్రతిష్ఠ చేయాలనిపించి అంత పూర్వం తన తండ్రి నుండి పొందిన మంత్రఫలముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసెను. ఆ దివ్యస్వరూపుడైన బాలుణ్ణి వాకిటి ముందు కాపుగా ఉంచి ఎవరినీ లోనికి రానీయవద్దని తెలిపెను. స్నానానంతరము పార్వతి సర్వాభరణములు అలంకరించుకొనుచు పతి ఆగమనమును నిరీక్షించుచుండెను. అప్పుడు పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోబోవా వాకిలి ద్వారమునున్న బాలుడు అడ్డగించెను. బాలుని ధిక్కారానికి కోపం వచ్చిన శివుడు తన మందిరమున తనకే ధిక్కరింప అని రౌద్ర రూపంలో రూపంతో తన త్రిశూలంతో బాలుని కంఠము తొలగించి లోపలికి వెళ్ళెను. అంత పార్వతీదేవి భర్తను చూసి ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాదులచే పూజించి వా పూజించ వారిరువురు పరమానందమున ప్రియ సంభాషణములు ముచ్చరించుకొనుచుండగా ద్వారం వద్ద ద్వారం దగ్గర ఉన్న బాలుని ప్రస్తావన వచ్చెను. సో భర్త చాలా కాలానికి ఇంటికి వచ్చాడని ఆమె సంతోషంగా చెప్పిన తర్వాత ఆ గేట్ దగ్గర ఉన్న పిల్లాడేమయ్యాడని అడిగింది. ద్వారం దగ్గర ఉన్న బాలుని ప్రస్తావన వచ్చెను. అంత ఆ మహేశ్వరుడు తాను చేసిన పనికి చింతించి గజాసురుని శిరస్సును బాలునికి అతికించి ప్రాణంబు ప్రసాదించి గజాననుడు అని పేరు పెట్టెను. అతనిని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొని చుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. అతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకను ఎలుకరాజును వాహనముగా చేసుకును. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించెను. అతడు మహాబలశాలి. అతని వాహన రాజము నెమలి. దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచి ఉండెను. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని ప్రార్థిస్తూ తమకు ఏ పని చేసినా విఘ్నాలు కలగకుండా ఒకరిని అధిపతిగా నియమించమని కోరిరి. గజాననుడు తాను పెద్దవాడు కనుక అయ్యా ఆ ఆధిపత్యమును ఇవ్వము అని కోరెను. గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు కనుక ఆ ఆధిపత్యమును తనకే ఇవ్వమని కుమారస్వామి కూడా తండ్రిని వేడుకున్నాడు. సమస్య ఎప్పుడు అంటే అన్నదమ్ములు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. సమస్య పరిష్కారానికి శివుడు ఇరువురు కుమారులను చూచి మీలో ఎవ్వరు ముల్లోకాలలోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యం ఇచ్చెదను అని మహేశ్వరుడు తెలిపిన వెంటనే కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయువేగముగా వెళ్ళెను. అంత గజాననుడు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత మీకు తెలిసి కూడా ఈ పరీక్ష తగునా? నీ పాదసేవకుడును నా యందు కటాక్షించి తగు ఉపాయము తెలిపి రక్షింపవే అని ప్రార్థించగా మహేశ్వరుడు దయతో, కుమార, ఒకసారి నారాయణ నారాయణ మంత్రం పఠించు అని ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశించాను. సో మనం కూడా నాది నేను చేసుకుంటా, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర శక్తి ఉంది అంటే దేవుడు ఏం చేస్తాడంటే చేసుకోపోరా అంటాడు. కుమారస్వామి అదే, నేను అన్ని నదుల్లో తిరిగి వస్తానని కుమారస్వామి బయలుదేరాడు. గణపతి ఏం చేశాడు? నా దగ్గర శక్తి లేదు, నాకు చేత కాదు, నాకు సహాయం చేయమని శివుణ్ణి శరణ శరణం అన్నాడు. అప్పుడు శివుడు గణేశుడికి హెల్ప్ చేశాడు, కుమారస్వామికి చేయలే. సో మనం కూడా ఆయనకి అర్పణ అయితే గనక ఆయన ఎక్కువగా సహాయం చేస్తాడని ఈ కథ వల్ల మనకి చెప్తున్నాడు అనమాట. సో మనంతట మనం నాకు నేను నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటానని మనం వెళ్ళి తప్పు పనులు చేస్తూ ఉంటాం. అది ఇక్కడ సారాంశం అనమాట. సో నారాయణ మంత్రం గణేశుడికి ఉపదే ఉపదేశించాడు శివుడు, అది చెప్పమని చెప్పాడు. అంత గజాననుడు సంతోషించి అత్యంత భక్తితో ఆ మంత్రం జపించుచూ తల్లిదండ్రులకు మూడు సార్లు ప్రదక్షిణములు చేయుచు కైలాసమున ఉండెను. హాయిగా నిశ్చింతగా కూర్చున్నాడు, ఎక్కడికి పరిగెత్తల. అది కావాలి, ఇది సంపాదించాలి, అది సంపా ఏం లే, హాయిగా తల్లిదండ్రుల దగ్గర కూర్చున్నాడు. అంత ఆ మంత్ర ప్రభావముతో అంతకు పూర్వము గంగానదికి స్నానానికి వెళ్ళిన కుమారస్వామికి తన అన్న గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకి ఎదురుగా వస్తున్నట్లుగా కనిపించడు. ఈ విధముగా అతడు మూడు కోట్ల యాభై లక్షల నదులలో కూడా అలాగే చూచి ఆశ్చర్యపడుతూ కైలాసమునకు వెళ్ళి తండ్రి సమీపంలో ఉన్న గజానను చూచి నమస్కరించి తన బలమును నిందించుకొని అప్పుడు తిట్టుకున్నాడు. అప్పటిదాకా ఏమనుకున్నాడు, ఏ వీడు నాతోటి పోటీనా, నేను వీడికంటే ముందర పరిగెత్తుతానని అనుకున్నాడు. కానీ అర్థమైపోయింది ఆ బలం ఎందుకు పనికిరాదని. సో మంత్ర అదేంటి డబ్బు బలం, అదేంటి ఏమిటి ఇంకోటి ఏమిటంటే కండ గుండె బలం, కండ బలం, డబ్బు బలం నా దగ్గర ఉందనుకుంటే అవి ఎప్పుడు ఎల్లప్పుడూ పనికిరావని ఇక్కడ ఖచ్చితంగా చెప్పాడు. అర్థమైందా? ఎప్పుడు పనికి ఎప్పుడన్నా వస్తాయి అవి కూడా, కానీ ఆల్వేస్ not always. అంత క్షమింపుము. అప్పుడు చూచి ఆశ్చర్యపడుతూ కైలాసమును వెళ్ళి తండ్రి సమీపంలో ఉన్న గజానను చూసి నమస్కరించి నా బలం ఆ తన బలమును నిందించుకొని, చూసావా బుద్ధి వచ్చింది వాడికి, చంపలేసుకున్నాడు. తన బలమును నిందించుకుని, తండ్రి అన్నగారి మహిమ తెలియక అట్లాంటిని క్షమింపుము, ఈ ఆధిపత్యంబు అన్నగారికే ఇవ్వము అని ప్రార్థించను. ఇంకా త గజాననుడు ప్రమథగణాలకి అతను అధిపతి అయిపోయాడు. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననుడు విఘ్నాధిపత్యము స్వీకరించడం ద్వారా విఘ్నేశ్వరుడుగా అంటే ఇవాళ కీర్తింప పడుచున్నాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ విభవముల కొలది కుడుములు, అప్పములు, ఉన్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు, ఇది నేను చెప్పడం మర్చిపోయి, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతోషంతో కుడుములు మొదలైనవి భుజించి కొన్ని తన వాహనమైన ఎలుకకు ఇచ్చి కొన్ని చేత ధరించి భుక్తాయాసంతో సూర్యాస్తమయ సమయం వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులకు వంకి నమస్కారము చేయబోగా ఉదరము భూమికి ఆని చేతులు భూ ఉదరము భూమికి ఆనిన చేతులు భూమి అందవయ్యాయి. ఈ విధంగా ప్రణామము చేయుటకు శ్రమించుచుండగా శివుని శిరంబున వెలసియున్న చంద్రుడు చూచి వికటంబుగా నవ్వెను. ఎవడైనా మనం కూడా నవ్వుతూ ఉంటాం, లేచి కూర్చోలేక కూర్చోలేక అవస్థపడుతున్న వాడు కష్టపడుతూ ఉంటారు, కానీ మనకి నవ్వు వస్తూ ఉంటుంది. అంటే అది సహజంగా జరిగేది, కానీ అట్లా జరగకూడదు అనమాట. అంతా రాజదృష్టి సోకి నరాలు కూడా నుగ్గగును అన్న సామెత నిజమగునట్లు విష్ణు విఘ్నదేవుని ఉదరము పగిలి అందున్న కుడుములు తదితరములన్నీ బయటకు దొర్లెను. అతడు మృతుండయ్యే. పార్వతి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను, కావున నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుదురుగాక అని శపించెను. సో నీ చా నీ యొక్క దృష్టి దో దృష్టి దోషం కలిగి నా కొడుకు పొట్ట పగిలిపోయి చనిపోయాడు. నువ్వు నిన్ను <coughs> నీలాప నిందలంటే నిన్ను చూసిన వాళ్ళకి వాళ్ళందరికీ చెడు జరుగుతుంది అని చెప్పింది. చంద్రునికి కలిగిన శాపము లోకానికి కూడా శాపమైంది. చంద్రుని చూడకుండా ఎవరు ఉంటామండి? మర్చిపోయి చంద్రుని చూడంగానే మనకి రకరకాలైనటువంటి అపనిందలు రావటం మొదలుపెట్టాయి. మనం చెయ్యని పనులకు కూడా మనల్ని నిందించడం మొదలు పెడతారు జనాలు. సో అప్పుడు ఆ సమయంపున సప్త మహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణము చేయుచున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూచి మోహించాడు. కానీ ఋషులు శపిస్తారని భయపడ్డాడు. ఆ విషయం గ్రహించిన అగ్నిదేవుడు భార్య సాహా స్వాహాదేవి యొక్క అరుంధతి రూపము తక్క తప్ప తక్కిన ఋషిపత్నుల రూపాలను భార్య వీడికి ఏంటంటే అగ్నిదేవుడికి ఏంటి అంటారు. ఆ ఋషిపత్నులను చూసేటప్పటికి అబ్బా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఎంత మంచివాళ్ళు అని ఊరికే ఒక వాడికి చిత్త చాంచల్యం కలిగింది. అప్పుడు స్వా అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి మిగతా ఋషిపత్నుల వేషం ధరించి భర్తని సంతోషపెట్టింది. ఒక్క అరుంధతి వేషం ఆవిడ వెయ్యలేకపోయింది. తక్కిన ఋషిపత్నుల రూపాలను తానే ధరించి పతికి ప్రియంబు చేసింది. ఇది చూసిన ఋషులు అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలే అని శంకించి తమ భార్యలను విడనాడిరి. పార్వతి శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వారికిట్టి నీలాపనిందన కలిగినది. సో వీళ్ళందరూ కూడా చంద్రుని చూశారు కాబట్టి వీళ్ళకన్నీ ఇటువంటి అపనిందనలు. సో నువ్వు వెళ్ళి అగ్నిదేవ మీరందరూ అగ్నిదేవుడితో కలిశారు కాబట్టి మీరు మాకు ఇంకా భార్యల కింద పనికిరారని ఋషులందరూ కూడా వీళ్ళని పక్కకి నెట్టేశారు భార్యని. ఋషిపత్నుల ఆపద పరమేష్టికి విన్వించుకున్న పిదప ఆయన సర్వజ్ఞుడొకటిచే అగ్నిహోత్రుని భార్య స్వాహాదేవియే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుట తెలియపరిచి సప్త ఋషులను సమాధానపరిచింది. అప్పుడు పరమేశ్వరుడు ఏమన్నాడంటే, ఒరే రే వాళ్ళ భార్యలు ఏం తప్పు చేయలేదు, మీ భార్యలను మీరు ఏలుకోండి, వాళ్ళు ఏం తప్పు చేయలేదని చెప్పిన తర్వాత ఎవరి భార్యలను వారు తీసుకున్నారు. వారితో కూడా బ్రహ్మ కైలాసంబున కేతించి ఉమామహేశ్వరుని సేవించి మృతుడై పడి పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గూర్చెను. అప్పుడు బ్రహ్మ కూడా కైలాసానికి వచ్చి ఉమామహేశ్వరుని ఇద్దరిని చక్కగా సేవించి అక్కడ పడిపోయిన చనిపోయి పడిపోయినటువంటి ఆ విఘ్నేశ్వరుడికి మళ్ళా బతికించి ఆయుర్దాయం పెడతాడు. అంతా దేవాదులు, ఓ పార్వతీదేవి, నీవిచ్చిన శాపం వలన లోకములకెల్లా కీడు వాటిల్లుచున్నది, దానిని ఉపసంహరింపుమని ప్రార్థించగా పార్వతీదేవి అంగీకరించి ఏ రోజున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ రోజున చంద్రుని చూడరాదు అని శాపమునకు ఉపశమనము చెప్పెను. సో మొట్టమొదట ఏ రోజు చంద్రుని చూచినా ఆ రోజు నీకు శాపం తగిలినట్టే, ఆ రోజు నీ గురించి. ఆ తర్వాత ఆ తర్వాత ఏమైంది, బ్రహ్మ ఆ దేవతలందరూ కూడా మేము చంద్రుని చూడకుండా ఉండలేం కాబట్టి దానికి శాపం ఉపసంహరించుకోమని పార్వతీదేవిని అడిగినప్పుడు ఆవిడ ఏమన్నారంటే, ఏ రోజున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ రోజు మాత్రం మీరు చంద్రుణ్ణి చూడకండి, మిగతా రోజుల్లో చూసినా పర్వాలేదని కొంత శాప విముక్తిని చెప్పింది. అప్పుడు అంత బ్రహ్మాదులు సంతోషించి తమ గృహములకేగి భాద్రపద శుద్ధ చతుర్థయందు మాత్రము చంద్రుని చూడకుండా జాగ్రత్త వహించి సుముఖముగా ఉండిరి. అంటే ఈరోజే కదా చంద్రుని చూసి చూడటం వల్ల, చంద్రుడు నవ్వటం వల్ల వినాయకుడు జరిగిపోయాడు అని అయింది కాబట్టి దేవతలందరికీ పార్వతీదేవి మిగతా రోజుల్లో చూడొచ్చు, ఆ రోజు చూడొద్దని అన్నాడు కాబట్టి చవితి నాడు ఎవరు చంద్రుని చూడొద్దని అందరూ దేవతలు నిశ్చయించి అట్లా జాగ్రత్త పడ్డారు. అయితే అది కూడా ప్రాబ్లం అయింది. ఇంకా నెక్స్ట్ కథలో వస్తుంది. యదువంశమునందు, యదువంశం అంటే మీకు తెలుసు కదా యాదవులు, కృష్ణుడి వంశమునందు సత్రాజిత్తు ప్రసేనుడు అను సోదరులు ఉండి వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రాజిత్తు సూర్యభగవానుని స్తుతించెను. తదేక మనస్కుడై సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమైన. అంత సత్రాజిత్తు సూర్యునకు ప్రణామములు చేసి స్తుతించెను. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమనెను. అంతట సత్రాజిత్తు సూర్యునుండి శమంతకమణిని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠము నుండి తీసి సత్రాజిత్తునికి ఇంచెను. ఆ సమయమున సూర్యుడు సత్రాజిత్తుతో ఇట్లు పలికెను, ఈ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిదినము మణి ఎనిమిది బారువుల బంగారము అనుగ్రహించును. ఈ మణియున్ను ఈ మణియున్ను మణియున్న దేశమును అనావృష్టి, ఈతి బాధలు, అగ్ని, వాయు, విషక్రిములచే ఉపద్రవములు, దుర్భిక్షము మొదలగుని ఉండవు. కానీ అశుచి అయి ధరించినచో అది ధరించిన వానిని చంపును. అంటే పవిత్రంగా ఎవడైతే ధరిస్తారో వాడికి ఎనిమిది బారువులు బంగారం ఇవ్వటమే కాకుండా ఏ రాజ్యంలో ఈ మణి ఉంటుందో ఆ రాజ్యం అంతా కళకళలాడుతూ అన్నీ అన్నీ ఏ బాధలు లేకుండా ఉంటుంది. కానీ ఎప్పుడైతే అశుచి అంటే స్నానం అట్లాంటివి చేయకుండా అది వేసుకుంటే కనుక ఆ మణి అతనిని చంపుతుంది అని చెప్పాడు. ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిదినము మణి అయిపోయింది కదా. ఈ విషయములను తెలుసుకొని సత్రాజిత్తు సూర్యుడి నుండి మణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వచ్చుతుండగా చూసిన పౌరులు దాని కాంతికి భ్రమించి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనమునకై వచ్చుతున్నాడని భావించి ఆ విషయము శ్రీకృష్ణునకు తెలియజేసిరి. శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభువు వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి ప్రజా సంక్షేమమునకు ఉపయోగపడునని ఆ మణిని ప్రభువు అయిన ఉగ్రసేనునికి ఇప్పింప సంకల్పించెను. అది తెలిసిన సత్రాజిత్తు ఈ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనునికి ఇచ్చెను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యమునకు వెళ్ళెను. కొంత సమయం వేట అంటే అశుద్ధుడైపోయినాడు కదా, వేటకై అరణ్యమునకు వెళ్ళెను. కొంత సమయమునకు శరీర శోధన కారణముగా ప్రసేనుడు అశౌచమును పొందెను. ఆ కారణముచే ప్రసేనుడు సింహము దాడిలో మరణించెను. సో వాడు
పవిత్రంగా ఉంటేనే అది వస్తుంది.
అపవిత్రంగా వెళ్ళాడు కాబట్టి వాడు కాస్త సింహం చంపేసింది.
అపవిత్రంగా కాబట్టి రావు. అది చంపేస్తుంది.
ఆ సింహమును జాంబవంతుడను భల్లూకము సంహరించి మణిని తీసుకుని పోయి దాన్ని గుహలో ఊయలలో ఉన్న తన కుమారు కుమారునకు అన్నాడు. కుమార్తెకో మరి కుమారును కుమార్తెకో ఆట వస్తువుగా ఇచ్చిన. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ఇందులో కుమారుడనే ఉంది. ప్రసేనుడు అరణ్యములో అరణ్యములోనికి వెళ్ళ వేటకై వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు కూడా వేటకై వెళ్ళి ఉండెను. ఆనాడు భాద్రపద శుక్ల చవితి ప్రదోష వేళల్లో ప్రసేనుడు సంహరింపబడెను. దానికై అడవిలో శ్రీకృష్ణుడు వెదుకుతూ తలెత్తి చూడగా ఆకాశమున శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబము కనపడెను. చీకట్లు బాగుగా ముసురుకున్న కారణముచే శ్రీకృష్ణుడు తన మందిరకు మందిరమునకు తిరిగి వచ్చెను. దానికి పూర్వము దేశ ప్రయోజనాల కొరకై ఆ మణిని శ్రీకృష్ణుడు కోరిన కారణము చేత కారణము చేత అతడే ప్రసేనుని చంపి మణిని అపహరించదనని అపహరించనని సత్రాజిత్తు పౌరులు భావించిరి. అంతటా ఆ అపవాదును పోగొట్టుకోవాలనే సంకల్పంతో శ్రీకృష్ణుడు మరునాడు సపరివారంగా అడవిలో వెదుకగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనిపించెను. శమంతకమణి మాత్రము దొరకలేదు. కానీ కృష్ణుని వెంటన వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుని సంహరించి శమంతకమణిని అపహరించననియు రాత్రివేళ సింహము ప్రసేనుని అతని గుర్రమును తినియుండునని నిష్ఠూరముగా పలికిరి. ఆ అపవాదు నుండి తప్పించుకొనుటకై శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నం కొంత ప్రయత్నం ప్రారంభించెను. కొంత దూరము వెళ్ళగా అతడు సింహము అక్కడ సింహపు కళేబరము కనిపించెను. అచ్చటి నుంచి భల్లూకు పాదముద్రలు కనిపించెను. వానిని అనుసరించి వెళ్ళి ఒక గుహలోనికి ప్రవేశించెను. అచ్చట యవనమునందున ఒక యువతి ఊయల్లో పడుకున్న బాలును ఊపుచుండెను.
ఆ ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణిని కట్టబడి ఉండెను. ఊయల ఊపుచున్న ఆమెయే జాంబవతి. ఆమె కృష్ణుని చూచి ఆయన ఆయన సౌందర్యమునకు వశపడి బహుశా ఈయన శమంతకమణికై వచ్చినని భావించి గట్టిగా మాట్లాడినచో తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునికి ఏమైనా ఆపద కల్పించునేమో అని భయపడి పాట పాడుచున్న దానివలే ఆ శమంతకమణి వచ్చిన విధము చెప్పెను. అంతలో లోపల నిద్రించుచున్న జాంబవంతుడు లేచి వచ్చి శమంత శమంతకమణి కొరకై వచ్చిన శంకించి శ్రీకృష్ణునితో ద్వంద్వ యుద్ధమునకు తలపడెను. శ్రీకృష్ణుడి రామావతార కాలమున జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చెను. ఆ కాలమున జాంబవంతునకు రాముని ఆలింగనమునర్చుకొనవలని కోరిక ఉండేది. కానీ కృష్ణుడు ఆ కోరికను ఇప్పుడు తీర్చుటకై జాంబవంతునితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధము ఒనర్చెను. క్రమముగా జాంబవంతుని బలము క్షీణించసాగాను. అప్పుడు తనతో యుద్ధము చేయున్నది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుని సంబంధించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవ, ఆర్తజన రక్ష, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకుడైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఈ జన్మలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరమంటే నిన్ను తెలివి తక్కువగా నీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరుకున్నావు. నీవు ముందు ముందు నా కోరిక తీర్చు తీరుతుందన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణ చేస్తూ నీ కోసం ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నా. నా ఇంటికే వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుడను స్వామి, నా అపచారమును మన్నించి నన్ను కాపాడమని పలు విధాలుగా అభ్యర్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుని శరీరమంతా చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణి అపహరించానన్న నింద నాపై వచ్చింది అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవంతుని శ్రీకృష్ణునికిచ్చి సాగనింపను. ద్వారకా నగర పౌరులకు ఈ సత్యం తెలిసి శ్రీకృష్ణుడు శమంతకమణిని సత్రాజిత్తునికి ఇచ్చివేసెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుని క్షమింపని ప్రార్థించి తన కన్యారత్నమైన కుమార్తె సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని గోపాల రత్నమైన శ్రీకృష్ణునికి సమర్పించెను. శ్రీకృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణిని సత్రాజిత్తునికే తిరిగి ఇచ్చివేసెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించారని వార్త వచ్చెను. శ్రీకృష్ణునకు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్ద అయిన ధృతరాష్ట్రుని అనునయించుట లోక మర్యా లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురమునకు వెళ్ళాను. యాదవుల యాదవుల ఎందే శతధన్యుడు, కృతవర్మ, అక్రూరుడును ముగ్గురు ప్రముఖులుండెను. సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి పరిణయ పరిణయము చేయుటకు పూర్వం వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహము చేయమని సత్రాజిత్తును అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామనిత్తునని సత్రా సత్రాజిత్తు వాగ్దానమొనర్చెను. కానీ అనుకోని పైన పరిణామములతో సత్యభామ శ్రీకృష్ణునికిచ్చి వివాహం జరిపెను. దానిచే కక్ష పెంచుకొనిన ఆ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయమరిగి సత్రాజిత్తును సంహరించి శమంతకమణిని అపహరి అపహరింపమని శతధన్యుని ప్రేరేంపగా అతడట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయెను. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురము నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్యుని సంహరించుటకై బలరామునితో కలిసి రథములో బయలుదేరెను. గుర్రముపై పారిపోతున్న శతధన్యుడు అది అలసి పడిపోగా దానిని వదిలి పరుగిడుచుండెను. అంతట కృష్ణుడు బలరాముని రథమునందుండమని తాను దిగి శతధన్యుని వెంబడించి పట్టి ద్వంద్వ యుద్ధంలో అతన్ని సంహరించి ఒడలంతయు వెదగగా మణి దొరకదయ్యే. అంత కృష్ణుడు తిరిగి వచ్చి బలరామునికి ఆ విషయము తెలుపగా అతడు కృష్ణునితో, నీవు బాల్యము నుండి చోరుడు, ఇప్పుడు ఆ మణిని నేను అడిగేదనని శంకించి దానిని దాచివేయిచి నీవిట్లు చెప్పుచున్నావని సో అన్న సొంతాన్నే శ్రీకృష్ణుడు నిందించి నీతో కలిసి ఉండనని విదేహ రాజ్యమునకు వెడలిపోయాను. బాహ్య శౌచము లేక మణిని ధరించి ప్రసేనుడు మరించెను మరణించెను. అంతఃశౌచము లేక శ్రీకృష్ణుని అనుమానించుటచే సత్రాజిత్తు మరణించెను. పరమభక్తుడప్ప అయినప్పటికీ తాత్కాలిక తాత్కాలికముగా భగవద్గిరు భగవద్విరోధ భావము నొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుతూ కాశీపట్టణమునకు చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతక మణి మణి వలన ప్రతిదినము వచ్చు బంగారమును దైవ కార్యమునకు ఉపయోగించను. అక్రూరుడు ఆ బాహ్యాభ్యంతర శౌచము పొంది ఉండుటచే అచ్చట అతివృష్టి అనావృష్టి రోగబాధలు లేక ప్రశాంతముగా ఉండెను. ఇచ్చట శ్రీకృష్ణుడు బలరామునిచే నిందింపబడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరమునకు చేరాను. ఆ మణి విషయమై తమ తండ్రులకు కీర్తి కల తమ తండ్రులకు కీర్తి కలగరాదని శ్రీకృష్ణుడు ఏదో మాయ చేసినని జాంబవతి సత్యభామలు అనుమానించింది. శ్రీకృష్ణుడు ఆ అపనిందనలకు కారణమేమిటయా అని ఆ విచారవదనంతో ఆలోచించుండగా నారదుడు ప్రత్యక్షమై ఈ అపనిందనలకు కారణము భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి వేటకై అడవి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయే అని ఆ విశేషముల గురించి ఇట్లు చెప్పెను. శశివర్ణుడను పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుతూ ఒకనాడు చంద్రలోకమునకు చేరెను. బాహ్యమున వినాయకుడు మరుగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కులి కారుణ్యమూర్తి. కానీ చంద్రుడి పైకి అందగాడైనప్పటికీ కవులచే వర్ణింపబడినప్పటికీ నడవడి యందు దోషమున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుని చూచి వికము వికటంగా నేర్పెను. అప్ అప్పుడు చంద్రుని అహంకారమును తగ్గించుటకై వినాయకుడు ఎవ్వరూ లేని చంద్రుని చూచినచో అపనిందలు పాలవుదర పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరూ చంద్రుని చూడరైరి. దానితో కృంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయెను.
చంద్రకాంతి లేమిచే ఓషధులు ఫలించట మానెను. ప్రజలకు ఆహ్లాదము కరువాయెను. దీనిచే దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు పోయి నివారణోపాయము కొరకు ప్రార్థించిరి. అంత బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రతమునరింపవలెనని పగటి ఉపవాసము విఘ్నేశ్వరుని పూజించి మోదకములు, పళ్ళు, కుడుములు ప్రత్యేకించి దోసపండు నివేదన ఒనరింపవలెను అని సూచించెను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతమనర్చి వినాయకుని అనుగ్రహమును పొందెను. అంతట వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజుల్లో చంద్రుని చూచినను ఎట్టి నిందలు కలగవని శాపావకాశం ఇచ్చెను. అంత భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రబింబము చూచుట వలన జరిగిన విపరీతములను స్వయముగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినక వినాయక వ్రతం ఆచరించెను. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికి ఇచ్చిన వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికెను. అంత శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడతిని గాని సామాన్యులకి అది ఎట్లు సాధ్యమగునని, కావున లోకమంతటిని అనుగ్రహం అంపమని కోరెను. భాద్రపద శుక్ల చవితి నాడు ఉదయం తనను పూజించి శమంతకోపాఖ్యానమును చదివిన మరియు విన్న చంద్రుని చూచినను ఎటువంటి అపనిందలు కలగవని వినాయకుడు వరమిచ్చెను. సో మీరందరూ పగటిపూట ఆయన పూజించి శమంతకోపాఖ్యానం అనేటటువంటి కథ విన్నారు కాబట్టి మీకు ఎటువంటి ఆపదలు కలవని నారదుడు ఉపాయం చెప్పాడు. ఈ వృత్తాంతంతో దేవతలు, మహర్షులు, ప్రజ ప్రజలెల్లరూ వినాయకుని యథాశక్తి పూజించి కోర్కెలు నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారని సూత మహాముని శౌనకాది మునులతో ఈ వృత్తాంతాన్ని తెలిపిరి. దీ దీనిలో ఏమాత్రము ఏమనుపాటు పదగని శమంతకోప్యా శమంతకోప్యా ఆఖ్యానంలో శ్రీకృష్ణ పరమాత్మ వృత్తాంతం ద్వారా స్పష్టమైనది. అందువలన ఈ శమంతక ఉపాఖ్యానం అనగా అందులో హితబోధన చెప్పుకొని గణేశ్వరుడి తత్వం పట్ల వినయముతో వినయములతో శిరమున అక్షింతలు ధరించి చవితి చంద్రుని చూచినను నిష్కారణముగా నిందాభయం ఉండదని లోకులకు వరం ఇచ్చినారు. అది మొదలు శమంతక ఉపాఖ్యానము గాథను చదువుటకు వినుటకు సాంప్రదాయమైనది.